హాయ్ అండి, నేను మీ Ganga. ఈరోజు రెసిపీ టమాటా రైస్. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోయే ఈ హెల్దీ రెసిపీ లంచ్ బాక్స్కి పర్ఫెక్ట్ రెసిపీ అండి. కర్రీ లేకపోయినా సరే కచంబర్తో కానీ, అంటే రైతా అంటారు కదా, దాంతో కానీ తింటే సూపర్ ఉంటుంది. టమాటా కూడా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ రైస్ కోసం నేను అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ తీసుకున్నాను. కొలతలో టూ ఫిఫ్టీ గ్రామ్స్. మూడు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నా. రెండు టమాటాలు ప్యూరీకి, ఒకటి డైరెక్ట్గా వేయటానికి, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు, తేజపత్తాకు, నాలుగు లవంగాలు, ఇలాచి, చిన్న దాల్చిన చెక్క, సాజీరా, పుదీనా, కొత్తిమీర. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ దగ్గర ఉంటే వన్ స్పూన్ వేయండి, లేకపోతే కచ్చపచ్చగా దంచి వేయచ్చు. నెయ్యి ఆయిల్ కలిపి చేస్తున్నానండి నేను. ఆయిల్ వేడెక్కిన తర్వాత సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, తేజపత్త ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇంకా మసాలాలు ఏవి వేయకూడదండి. టమాటా రైసు టేస్ట్ మారిపోతుంది ఇంకా మిగతా మసాలాలు వేయటం వల్ల. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. బిర్యానీకి వేయించినంత డార్క్గా వేయించకూడదండి. టమాటా రైస్కి కానీ, కొబ్బరి అన్నానికి కానీ, బగారా రైస్కి కానీ దోరగా వేయించుకోవాలి. డార్క్ బ్రౌ కలర్ అయితే వేయించకూడదు ఉల్లిపాయలకి, వీటి టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలు, టమాటా ప్యూరీ కూడా వేసి ఒక సరిపడినంత సాల్ట్ వేసి మూత పెట్టి కొంతసేపు మగ్గించుకోవాలి. దానివలన టమాటా ఫాస్ట్గా మగ్గుతుంది. వాటిలో ఉన్నంత వాటర్ ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. కొంచెము ఇది వేయించుకోవాలి, దానివలన పచ్చివాసన అనేది పోతుంది. మూత పెట్టి కొంతసేపు మగ్గనిద్దాం. మూత తీసి చూద్దామండి. చూడండి, ఆయిల్ ఇంకిపోయి ఎలాగా ఆయిల్ తేలిందో, వాటర్ ఇంకి ఆయిల్ తేలింది కదా. ఇప్పుడు పసుపు, కారం వేసి కొంచెం కలుపుకొని మనం నానబెట్టి ఉంచుకున్న రైస్ని వడకట్టి రైస్ని ఇందులో వేసుకోవాలి. కొంచెం ఇది వేగిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ వేసుకున్నాను నేను. అంటే కుక్కర్లో చేస్తే గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతుంది. నేను కళాయిలో చేస్తున్నాను కదా, రెండు గ్లాసులు వాటర్ పడుతుంది. ఇప్పుడు ఫ్లేము హైలో పెట్టి ఈ కొంచెం కలిపిన తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేసి మూత పెట్టి ఒక పొంగు వచ్చే వరకు మగ్గించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టాలండి స్టవ్. కుక్కర్ అయితే మనకి దలసరిగా ఉంటుంది కదా, బా ఏదైనా గిన్నెలో చేసినప్పుడు దలసరి గిన్నెల్లో చేస్తే గిన్నె దలసరిగా ఉండడం వలన రైసు మాడకుండా ఉంటుంది. ఇప్పుడు నేను కళాయిలో చేస్తున్నాను, కళాయి గిన్నె పలుచగా ఉంటుంది కదా. ఇప్పుడు చూడండి పొంగొచ్చింది. ఇది ఫ్లేమ్ సిమ్మిలో పెట్టి, ఈ కళాయి గిన్నె పలుచగా ఉన్నది కదా, అందుకని ఇనుప పెనం స్టవ్ మీద పెట్టి దాని మీద ఈ కళాయి పెట్టి రైస్ని ఉడికించుకోవాలి. దీనివలన రైసు మాడకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫ్లేమ్ సిమ్మిలో పెట్టి ఉడికించుకోవాలి, అస్సలు మాడకుండా వస్తుంది. చూడండి మూత తీసి చూద్దాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. కొద్దిగా వాటర్ ఉంది కదా, స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఉంచితే ఆ పెనం వేడికి ఆ వాటర్ అంతా ఇంకిపోతుంది. చూడండి ఎంత బాగుందో టమాటా రైస్, పొడి పొడిగా కూడా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మూత పెట్టి కొంతసేపు ఉంచిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దామండి. టమాటా రైస్ రెడీ అయిపోయింది. నేనైతే దీనికోసము చికెన్ కర్రీ చేశాను. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. Thank you so much. దీన్ని ఇప్పుడు సర్వ్ చేసుకుందాం ఈ టమాటా రైస్ని. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో రైసు.